గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులను మాజీ ప్రజాప్రతినిధుల ఐక్యత, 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 ఐక్యత. గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను మాజీ ప్రజాప్రతినిధుల ఐక్యత, మాజీ ప్రజాప్రతినిధుల ఐక్యత. గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులు వెంటనే, గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను వెంటనే, గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను వెంటనే, మాజీ ప్రజాప్రతినిధుల బిల్లులను వెంటనే, గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను వెంటనే. గ్రామ పంచాయతీల డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగం ప్రకారంగా మాజీ ప్రజాప్రతినిధులందరూ కూడా ఐదు సంవత్సరాలు గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసి అనేక సేవలు చేసి పెట్టుబడులు పెట్టి వాటికి పెట్టుబడి పెట్టి నిర్మాణం చేసిన పనులు ప్రజలకు ఉపయోగపడుతున్నాయి. కానీ ప్రజాప్రతినిధులు అనుకుంటోళ్లకు అప్పులు చేసి భార్యల మీద బంగారం అమ్ముకొని కొద్దిపాటి ఉన్న ఆస్తులు కూడా అమ్ముకున్నా కూడా అప్పులు తీరక ఆత్మహత్యలు చేసుకొని అనేక మంది సర్పంచులు ప్రాణాలు కోల్పోతున్నారు. అయినా కూడా ప్రభుత్వాలు మారినా కూడా ప్రభుత్వం స్పందించి మా బిల్లులు ఇవ్వలేదు. ఇవ్వనందుకే మేమందరం కూడా ఈరోజు నియోజకవర్గంలో నర్సంపేటలో ఆరు మండలాల ఎంపీడీఓలకు మా వినతి పత్రము సమర్పించడానికి ఈ కార్యక్రమం తీసుకోవడం అయినది. ప్రజలందరూ కూడా మేము పనిచేసిన దాన్ని గుర్తింపు ఉంది కానీ మరి ప్రభుత్వాలు మాత్రం మమ్మల్ని పట్టించుకోలేవు. ఈ ఆత్మహత్యలే శరణ్యం అంటే మాత్రము భవిష్యత్తులో అనేక రకాలుగా ఉద్యమాలు చేసి మా లక్ష్యం కోసం పోరాటము చేసి సాధించి తీరేదాకా వదిలే ప్రసక్తే లేదు. ప్రభుత్వాలకు కనువిప్పు కలిగించి తక్షణమే మా నిధులు విడుదల విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. జై హింద్. గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులను మాజీ ప్రజాప్రతినిధుల ఐక్యత, మాజీ ప్రజాప్రతినిధుల ఐక్యత, మాజీ మాజీ ప్రజాప్రతినిధుల ఐక్యత. గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులను.
పోనీ నిమ్మలంగా, స్లో
ప్రజాప్రతినిధుల ఐక్యత, ప్రజాప్రతినిధుల ఐక్యత, మాజీ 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 ప్రజాప్రతినిధుల ఐక్యత.
స్లో.
గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు వెంటనే, గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు వెంటనే,
గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు వెంటనే, గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు వెంటనే, గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు వెంటనే.
వెంటనే. మాజీ ప్రజాప్రతినిధుల ఐక్యత, మాజీ ప్రజాప్రతినిధుల ఐక్యత. గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులు వెంటనే, గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులు వెంటనే, గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులు వెంటనే. మాజీ ప్రజాప్రతినిధుల ఐక్యత, మాజీ ప్రజాప్రతినిధుల ఐక్యత, మాజీ ప్రజాప్రతినిధుల ఐక్యత. గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు ప్రభుత్వం వెంటనే, గ్రామ పంచాయతీ పెండింగ్. మాజీ ప్రజాప్రతినిధుల ఐక్యత. మాజీ మాజీ ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మన స్కూలు చైర్మన్లు, ఎస్ఎంఎస్ చైర్మన్లు చేసిన పనులు దాదాపు లక్షల రూపాయలతోని పెట్టుబడులు పెట్టి కుటుంబాలు వీధిన పడే పరిస్థితులు ఉన్నాయి. వాస్తవంగా డెబ్బై మూడు డెబ్బై నాలుగో రాజ్యాంగం ప్రకారంగా సర్పంచులుగా ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎన్నిక కాబడి ఐదు సంవత్సరాలు పూర్తయి ప్రజలకే మమేకమయ్యి ప్రజలకు సేవ సేవకే అంకితమయ్యి అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి అప్పుల పాలయ్యి అప్పులు చేసిన అప్పులు తీర్చలేక భార్యల మీద బంగారము, కొద్ది గొప్ప స్థిరాస్తులు ఉంటే కూడా అమ్ముకొని చేసినా కూడా డబ్బులు రాకపోవడం వలన వాళ్ళు సర్పంచులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నది. ఈ ఆత్మహత్యలకు కారణం ప్రభుత్వాలే. మరి మేం చేసిన పనులు అనేటి గ్రామాలలో అభివృద్ధి అనేది ప్రజలకు ఉపయోగపడుతుంది. కానీ మాకు మాత్రము పెట్టు పెట్టిన పెట్టుబడి రాక ఆర్థిక ఇబ్బందులతోని మేము వీధిన పడి మా కుటుంబాలు మేము కూడా దుర్భర పరిస్థితి జీవించవలసిన పరిస్థితిలో అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటారు. దీన్ని ప్రభుత్వాలు మారినా కూడా వెంటనే నిధులు విడుదల చేస్తారని తొమ్మిది నెలల నుంచి కూడా మేము కాలయాపన చేస్తే ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా విడుదల చేయకపోవడం వలన ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా స్తంభించి మాకు ఇచ్చే పరిస్థితి లేదు. మాకు ఆత్మహత్యలే శరణ్యం అని దీన్ని భావించి ఈరోజు రోడ్డు మీదకి వచ్చి అందరూ కూడా నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న ఆరు మండలాల ప్రజాప్రతినిధులతో అందరికీ ఎంపీడీఓ గారికి మా గోడు వినిపించడానికి వినతి పత్రము సమర్పించడం. దీన్ని వెంటనే పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని మాజీ ప్రజాప్రతినిధులందరూ కూడా ఐకమత్యంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం తక్షణమే విడుదల చేసి మా కుటుంబాలను ఆదుకోవాలని కోరుకుంటున్నాను. పెండింగ్ అనేది దాదాపు రెండు సంవత్సరాల నుంచి పనులు చేసినవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ఎవరికి ఒక రూపాయి రాలేదు. అనేక సార్లు రికార్డులు అయ్యి మరి ఎఫ్టీఓలు కూడా కొట్టి మరి ఉన్నాయి. ప్రభుత్వం కనుక విడుదల చేస్తే వెంటనే వస్తాయని ఆశతో ఉండి ఉండి మేము నిరాశ చెంది మరి ఈరోజు బజారుకు వచ్చి మరి ఉద్యమాలు చేసే పరిస్థితి ఉన్నది. ఇంతటితో ఆగకుండా దీన్ని ఉధృతం కూడా చేస్తాం. ఎందుకంటే రేపు మరి దాదాపుగా మళ్ళీ కూడా మరి ఎన్నికలు అనేటి స్థానిక సంస్థలు ఎన్నికలు చేస్తామని ఈ మధ్య కాలంలో ప్రభుత్వాలు ప్రకటనలు ఇస్తున్నాయి. మేము ప్రభుత్వాలు ప్రకటన ఇస్తే మేము దాన్ని ఖచ్చితంగా మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలలో అక్కడక్కడ మా సర్పంచులు గ్రామ పంచాయతీలు, స్కూల్ బిల్డింగులు, మరి హాస్పిటళ్ళు ఇవన్నీ నిర్మాణం చేసిన వాటికి డబ్బులు రాక తాళాలు వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. తాళాలే కాదు, కుటుంబాలతో సహా అక్కడనే రిలే నిరాదీక్ష కూడా చేయడం జరుగుతుందని ప్రభుత్వానికి ఈ విన్నపం విన్నవించుకుంటూ మరి కనువింపు కలిగి మాకు డబ్బులు తక్షణమే విడుదల చేయాలి. సుమారు దాదాపు నర్సంపేట మండలానికి రెండు కోట్లకు పైచీలు మరి పెండింగ్ బిల్లులు ఉన్నాయి. వాటిని అన్నింటిని కనుక విడుదల చేస్తే అందరి కుటుంబాలకు మనం ఆసరా కల్పించినట్టు ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా మేము మర్చిపోకుంటామని కోరుతూ జై తెలంగాణ.